నిత్యముక్త. ఇది అమ్మవారి నూట నలభై నాలుగవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిత్యముక్తాయై నమః అని నమస్కరించాలి. నిత్యముక్త అంటే ఎప్పుడూ ఏ సంగము లేనిది అని అర్థం. అమ్మవారు సృష్టి స్వరూపిణి అయినప్పటికీ ఆవిడకి దేనితోని సంగం లేదు. ఉదాహరణ చెప్పాలి అంటే, ఒక కుండ బద్దలైనా, చిట్లినా, బీట్లిచ్చినా ఆ కుండలాగా తయారయ్యే ఆ ద్రవ్యమైన మట్టికి ఏ బాధ ఉండదు, ఏ విధమైన దుఃఖము ఉండదు. అవన్నీ కుండకి మాత్రమే ఉంటాయి. అదేవిధంగా ప్రపంచమంతా అమ్మవారితోనే తయారైన ప్రపంచంలో ఉండేవారి రోగాలు, రొచ్చులు మొదలైన ఈతి బాధలు ఆవిడకి ఉండవు. నిత్యత్వము అంటే ఎప్పుడూ ఉండటం, ముక్తిత్వము అంటే విమోచనత్వం లేదా విడుపు. ఈ రెండు విశేషణాలు పరస్పరం విరుద్ధంగా ఉన్నట్లు అనిపిస్తాయి. జీవన్ముక్త స్థితికి కూడా ఇలాగే రెండు లక్షణాలు ఉంటాయి. అందుకే అమ్మవారిని ఈ నామంతో ఉపాసిస్తే జీవన్ముక్తిని ప్రసాదిస్తుంది. నిర్వికార. ఇది అమ్మవారి నూట నలభై ఐదవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిర్వికారాయై నమః అని చెప్పాలి. నిర్వికార అంటే ఏ విధమైన వికారాలు లేనిది అని అర్థం. వికారాలు ఆరు విధాలుగా ఉంటాయి. పుట్టడం, ఉండడం, పెరగడం, మార్పు చెందడం, కృషించడం, నశించడం. ఈ ఆరింటిని షడ్వికారాలు అంటారు. భౌతిక జీవులు అందరికీ ఆరు వికారాలు ఉంటాయి. ఈ వికారాల్లో ఏ ఒక్క వికారము లేనిది అమ్మవారు. మార్పులు, వికారాలు ఇవన్నీ ఆమె నేపథ్యంలో జరుగుతాయేమో కానీ ఆమెకు అవి ఏమాత్రము అంటావు. నిష్ప్రపంచ. ఇది అమ్మవారి నూట నలభై ఆరవ నామం. ఇది కూడా నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిష్ప్రపంచాయై నమః అని చెప్పాలి. నిష్ప్రపంచ అంటే ప్రపంచముతో ముడిలేనిది అని అర్థం. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచతన్మాత్రలు ఇలా ఐదు ఐదు చొప్పున ఉన్నదే ప్రపంచం. వీటితోనే ఈ ప్రకృతి నిండి ఉంటుంది. అయితే వీటన్నిటికీ మూల ప్రకృతి అమ్మవారు. అయినా ప్రపంచ వస్తు సముదాయముతో ఏమాత్రం ముడిపడి ఉండదు.
అవి తనయందు ఉంటాయి, కానీ తనవి కాదు. రకరకాల ఆభరణాల నిండా ఉండేది బంగారమే అయినా ఆ ఆభరణాలు బంగారమునందు వివిధ ఆకారాల్లో, పరిమాణాల్లో మలచబడి ఉంటాయి. కానీ బంగారానికి ఆ నగల్లో ఇరుక్కుపోవలసిన గతి లేదు. అదేవిధంగా ప్రాపంచిక లక్షణాలు, విలక్షణాలు, రూపాలు, విరూపాలు మూల ప్రకృతి అయిన అమ్మవారికి ఉండవు. నిరాశ్రయ ఇది అమ్మవారి నూట నలభై ఏడవ నామం. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిరాశ్రయాయై నమః అని నమస్కరించాలి. నిరాశ్రయ అంటే ఆశ్రయము లేనిది, ఆశ్రయం అవసరము లేనిది అని అర్థం. ఆధారము, ఆశ్రయము అని రెండు రకాల అవసరాలు మనకు ఉన్నాయి. పాత్రలో నీళ్లు ఉంటే నీళ్లని ఆధేయమని, ఆ పాత్రను ఆధారమని, నీళ్లకు పాత్ర ఆధారం అని అంటారు. అదేవిధంగా కర్రకు తీగ అల్లుకొని ఉంటే తీగను ఆశ్రితము అని, కర్రను ఆశ్రయమని అంటారు. అలాగే ప్రపంచంలో మనం ఉండాలి అంటే కావలసినవి ఆధారము, ఆశ్రయము. ఉండడానికి ఒక చోటు, గాలి, వెలుతురు, నిప్పు, నీళ్లు, అన్నం ఇవి కావాలి. వీటిని ఆధారాలు అంటారు. అలాగే ఉద్యోగం, ఇల్లు, వాహనము మొదలైనవి కూడా కావాలి. ఇవి ఆశ్రయాలు. ఈ ఆధార ఆశ్రయాలతో మన జీవనం ఎప్పుడూ ముడిపడి ఉంటుంది. బ్రతకడానికి ఆశ్రయం కంటే ఆధారం ముఖ్యం. ఈ ఆధార ఆశ్రయాలు రెండు మనకు అమ్మవారే. కానీ అమ్మవారికి ఈ రెండు అవసరాలు లేవు. అందుకని ఆమె నిరాధార, నిరాశ్రయ.